హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 4వ వచనము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మరి దేవుణ్ణి బట్టి సంతోషించాలన్నమాట. అప్పుడు ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాడనమాట. హృదయ వాంఛలు అంటే మన కోరికలు అన్నమాట. ఈరోజు మనం ఆయన బట్టి సంతోషిద్దాం. హృదయ వాంఛలను ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాడు. అయితే ఎలాంటి బట్టి అలాంటివి తీర్చడు, మంచివి తీరుస్తాడు అనమాట. దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకపు దేవా యేసయ్య, ఈరోజు నిన్ను బట్టి ఆనందించినట్లయితే మా హృదయ వాంఛలు తీరుస్తా అన్నావు. అయితే ప్రభువా, మేము మంచి వాటిని కోరుకున్నట్లు నువ్వు వాటిని తీరుస్తున్నట్లు నీ కృప చూపించు. ఈ వాగ్దానం చూస్తున్న వాళ్ళు దేవా నాయన ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నువ్వే నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించు. దేవా నాయన యేసయ్య, నీ కృప చూపించు. ఈ వాగ్దానం చూస్తున్న వారి పాడి పంటలు ప్రతి ఒక్క దాన్ని వారి చేతితో చేసే ప్రతి దాన్ని ఆశీర్వదించు. ఏ ఇబ్బంది లేకుండా సహాయం చేయి. వారిని అందరినీ దీవించి నీ కృప చూపించుకొని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము.
మా ప్రియ పరలోకపు మా పరమ తండ్రి, ఆమేన్.
ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. మరి వేరే ప్లేస్లో ఉన్నాం ఫ్రెండ్స్, ఒక 2 రోజులు దాకా ఇలానే వస్తాయి, అడ్జస్ట్ అవ్వండి కద్ది. మరి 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 ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అందరూ వీడియోస్ చూడండి. మరి ఒక 2 రోజుల తర్వాత, 3 రోజుల తర్వాత మన చర్చిలో తీస్తాను, మంచిగా ఉంటాయి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి మీరు అన్ని విషయాల్లో మరి ఈ పరిచర్య కొరకు అన్నిటి కొరకు ప్రార్థించండి. అన్ని విషయాల్లో ప్రార్థించండి. మరి పరిచర్యకి ఒక ట్రైపాడ్ అవసరం, మరి ప్రార్థించండి. దేవుడు సహాయం చేయలేమన్నా మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మా అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.